ఫ్యాన్ పెట్టినప్పుడే.
Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురించబడ్డాయి. వాటి నుండి 2 కథా సంపుటులు వెలువరించడం జరిగింది. అందులో మొదటిది కథాంజలి. ఇలా రోజు చూపిస్తున్న విధంగా ఉంటుంది. ఈ కథాంజలిలో 100 కథలు వేయడం జరిగింది. అన్నీ కూడా పబ్లిష్ అయినవి. సో రోజుకు ఒక కథని మీ ముందు ఉంచుతున్నాను. అలాగే ఈరోజు మీకు అందించబోయే కథ పేరు జీవితం ఏమిటి. జీవితం ఏమిటి అనేది కథా శీర్షిక. ఇది ధ్యానమాలిక అనే మ్యాగజైన్లో పబ్లిష్ అయింది. సో ఈ కథలో ఎలా ఉంటుందంటే, ఈ కథ యొక్క సందేశం ఏంటంటే, అందరి జీవితాలు కూడా సృష్టిలో అందరి జీవితాలు ఒకే రకంగా ఉండవు. అంటే వేరియేషన్స్ ఉంటూ ఉంటాయి. అలా వేరియేషన్స్ ఉండడానికి గల ఒక చిన్న కారణము, మనకి ఉన్నటువంటి వేరియేషన్స్తో మనం బాధపడకుండా అర్థం చేసుకునే విధానం ఈ కథలో నేను పొందుపరచడం జరిగింది. సో జీవితం ఏమిటి అనే కథని బ్రీఫ్గా మీ ముందు ఉంచుతాను. ఫస్ట్ డైలాగ్తో కాకుండా చిన్న పేర, చిన్న నేరేషన్తో మొదలైంది. మల్లికార్జునరావు అనే అతను రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి ఆఫీసర్ హోదాలో ఉంటాడు. అయితే అతనికి ఆస్తి, అంతస్తు ఇంకా అన్నీ ఉంటాయి, ధనం అంతా ఉంటుంది. అన్ని వైపుల నుంచి కూడా ధనం వర్షంలో కురుస్తూ ఉంటుంది. ఒక శాలరీనే కాకుండా రకరకాల మార్గాలు, స్థలాలు, పొలాలని అలాగా అన్నీ మంచి మార్గాల ద్వారానే అతను ఎర్న్ చేస్తూ ఉంటాడు. ఒక్కడే కొడుకుంటాడు సతీష్. ఆ సతీష్ని అపురూపంగా గర్వంగా పెంచుకుంటారు మల్లికార్జునరావు భార్య. భార్య పేరు రాధిక, కొడుకు పేరు సతీష్. మరి తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, సతీష్ని డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, కలెక్టర్ కానీ అలాగా హయ్యర్ పొజిషన్లో ఉండేట్టు చూసుకోవాలి అని చెప్పి వాళ్ళ ఆశయం అనమాట. అలా అయితే ఆ రోజు 10th class results వస్తాయి. 10th క్లాస్లో ఉన్నాడు సతీష్. అయితే మల్లికార్జునరావు అంటాడు, ఈరోజు వస్తాయి, ఇంకాసేపటికి రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి రాధికకి చెప్తాడు. అని చెప్పి టీవీ మీద కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. సరే, కొడుకు సతీష్ ఉన్నాడు కదా, సతీష్ గురించి కూడా కొంతవరకు చర్చించుకుంటారు. సతీష్ అప్పుడే నిద్రలేచి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తాడు.
ఇతను అంటాడు మల్లికార్జునరావు, రాధిక, బాబు సతీష్కి మంచి ర్యాంక్ వస్తే కనుక బాగుండు, వాడిని మనం కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేసి ఎన్ని లక్షలైనా సరే ఫీజు కట్టి మన ఆశయం నెరవేరేటట్టుగా చేయాలి. ఎందుకంటే నేను మా కొలీగ్స్ ముందు చాలా గ్రాండ్గా ఉండాలి, సమాజంలో అందరికంటే కూడా బాబు హయ్యెస్ట్ పొజిషన్లో ఉండాలి, మంచి మార్కులు వస్తే కనుక వాడికి మంచి ర్యాంకు వచ్చి ఏదైనా మంచి పొజిషన్లోకి వెళ్తాడు అని చెప్పి మల్లికార్జునరావు భార్య రాధిక ముందు తన అభిప్రాయాన్ని చెప్తాడు. రాధిక కూడా భర్త అభిప్రాయంతో ఏకీభవిస్తుంది. సతీష్ ఇంతలో టిఫిన్ సెక్షన్ ముగించుకుని ఫ్రెష్ అప్ అయ్యి తల్లిదండ్రుల దగ్గరకు వస్తాడు. మరి కాసేపటికి రిజల్ట్స్ రిలీజ్ అవుతాయి, 10th class results. అయితే సిస్టమ్ ఓపెన్ చేసి ఇంటర్నెట్లో చూస్తారు, రిజల్ట్స్ చూస్తారు. మార్క్స్ కూడా దాంతోపాటు వచ్చేస్తాయి. అయితే ఒకసారిగా షాక్ తింటాడు సతీష్. సతీష్ 35%, 35% మార్కులతో ఉత్తీర్ణుడవుతాడు. ఇక మల్లికార్జునరావు తండ్రికి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది అనమాట. కొడుకు మీద విరుచుకుపడతాడు. ఏరా సతీష్, నిన్ను అంత మంచిగా చూసి అంత మంచి మార్కులతో నిన్ను పాస్ అవ్వాలని మేము కోరుకున్నాము. అయితే లక్షల్లో ఫీజులు కట్టడం అనేది జరిగింది. తీరా చూస్తే మంచిగా స్కూల్కి పంపించినా కూడా నువ్వు ఇట్లా తక్కువ మార్కులతో పాస్ అయ్యావు. ఇప్పుడు సొసైటీలో మేము ఎలాగ తలెత్తుకుని తిరగటం అనేది నీకు పట్టదా ఏమిటి? ముఖ్యంగా కొలీగ్స్ ముందు వెళ్ళగానే, ఆఫీస్కి వెళ్ళగానే కొలీగ్స్ అడుగుతారు కదా, నేను ఎలాగా సమాధానం చెప్పాలి అని చెప్పేసి రాధిక అంటుంది. అలాగా తండ్రి కూడా అంటాడనమాట. మంచి మార్కులతో పాస్ అవుతాడు అనుకున్న కొడుకు అలాగా స్టాంప్ మార్కులతో ఉత్తీర్ణుడు అవడానికి తను తల్లి కూడా మనస్తాపం చెందుతుంది. అయితే మరో 10 నిమిషాల తర్వాత ఆ రాముడు వడివడిగా వస్తాడు అక్కడికి. అయితే హడావిడి పడుతూ సంభ్రమాచార్యాలతో వస్తాడు. అయితే అతని ఆనందం తాలూకు ఉల్లాసం మల్లికార్జునరావుకి ఆశ్చర్యంగా ఉంటుంది. ఏంటి రాముడు, ఏంటి విషయం, ఇట్లా హడావిడిగా వచ్చావేంటి అని చెప్పి అంటాడు. అతను తోటమాలి అనమాట.
మల్లికార్జునరావు యొక్క తోట చూస్తూ ఉంటాడు అతను. అయితే ఏమిటి రాముడు హడావిడి పడుతున్నావు ఏంటి అని చెప్పేసి మళ్ళీ పదే పదే అడుగుతాడు మల్లికార్జునరావు. అలా అడిగినప్పుడు, బాబు గారు నా కొడుకు గోపి ఉన్నాడు కదా, అతను గొప్ప మార్కులతో 10th class pass అయ్యాడు, 99% మార్కులు వచ్చాయి, రాష్ట్రంలో ఫస్ట్ ర్యాంక్లో ఉన్నాడు వాడు. బాబు టీవీ వాళ్ళు వచ్చి వాడితో ఇంటర్వ్యూస్ కూడా తీసుకుని వెళ్ళారు, ఇదిగో ఈ మార్కులు చూడండి అంటూ నెట్లోంచి తీసిన మార్కులు పేపర్ లిస్ట్ అతని చేతిలో, మల్లికార్జునరావు చేతిలో పెడతాడు రాముడు. అయితే ఇక్కడ చూడండి, ఈ మార్కులు చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు మల్లికార్జునరావు. అతని మనసులో ఈర్ష్య దోబూచులాడుతూ ఉంటుంది. జనరల్గా అది సహజం కాబట్టి అలా. పైకి మాత్రం నిన్ను అభినందిస్తున్నాను రాముడు అని మాత్రం అంటాడు. ఆ తర్వాత అతడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, రాముడు వెళ్ళిపోతాడు. అప్పుడు సతీష్తో మాట్లాడతాడు. సతీష్, చూసావా నా ఈ నౌకరు కొడుకు స్టేట్ ఫస్ట్ వచ్చేసాడు, 99% మార్కులు వచ్చాయి, నీకు 35% మార్కులు వచ్చాయి, నువ్వు గొప్ప ఆఫీసర్ కొడుకువి నువ్వు, అయితే నువ్వేమో పంచపక్ష పరమాన్నాలు తింటున్నావు, వాడేమో పచ్చడి మెతుకులు తింటున్నాడు, నిజంగా నీకు సిగ్గులేదురా అసలు అంటూ నీరసించిపోయాడు మల్లికార్జునుడు. అయితే 5 నిమిషాల మౌనం తర్వాత భార్య రాధిక తన మనసులోని బాధని వెళ్ళగక్కుతుంది. రాధిక, ఆ నౌకరు కొడుక్కి స్టేట్ ఫస్ట్ రాకపోతే మాత్రం ఏమైంది, వాడి గురించి ఎవరు ఏమీ అనుకోరు కదా, మన సతీష్కి అయితే రాకపోతే, ర్యాంక్ రాకపోతే మనల్ని తక్కువగా చూస్తారు, అదే నౌకరు కొడుక్కి రాకపోతే అది సహజం అనుకుంటారు కదా అంటాడు మల్లికార్జునుడు. అవునండి, ఆ గోపికి చదువు అవ్వకపోయినా ఏ కూలీనో ఏదో చేసుకుంటాడు, అది ఎవరికి పెద్ద ప్రత్యేకంగా అనిపించదు. అని సతీష్ అలా కాదు కదా, ఇప్పుడు వీడికి మంచి మార్కులు వస్తేనే మనకి పరువు ప్రతిష్ట ఉంటాయి అని అంటుంది రాధిక. ఆ రోజు సతీష్ పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా మల్లికార్జునరావు తన స్నేహితులు 10 మందిని లంచ్కి ఇన్వైట్ చేస్తాడు. రాధిక కూడా తన స్నేహితురాలను 5గురిని ఫంక్షన్ పిలుస్తుంది. సతీష్ స్నేహితులు 6గురు ఫంక్షన్కు రానున్నారు. పని ఎక్కువగా ఉండటం వలన పని మనిషి లక్ష్మి రోజంతా ఇంట్లోనే ఉండాల్సిందిగా కోరుతుంది రాధిక. లక్ష్మి కూతురు గౌరీ కూడా ఆ పని మనిషి లక్ష్మి వెంటే ఉంటుంది, తను కూడా వస్తుంది. అనుకున్నట్టుగానే ఫంక్షన్ చాలా ఘనంగా జరుగుతుంది. ఓకే, గ్రాండ్గా అరేంజ్ చేసినటువంటి లంచ్ అతిథులందరూ కూడా ఆనందంగా ఆరగించి వెళ్తారు. చివరిలో కొన్ని పదార్థాలు మిగులుతాయి, వాటిని లక్ష్మికి ఇచ్చేస్తుంది రాధిక. లక్ష్మీ వదనంలో కాంతిరేఖలు ఆనందం మెరుస్తాయి.
లక్ష్మి గౌరీ వెళ్ళిపోయిన తర్వాత మల్లికార్జునరావు రాధిక విశ్రాంతి కూర్చుంటారు. ఆ రోజు రాధిక ఏదో ఆలోచనలోకి వెళ్తుంది. ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఆ ఫంక్షన్ గురించి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది రాధిక. అయితే ఏమవుతుందంటే, రాధిక ఏంటి ఆలోచిస్తున్నావు అంటాడు మల్లికార్జునరావు గారు. ఓకే, అయితే అవునండి, చాలా బాగా జరిగింది ఫంక్షన్, కరెక్టే, కానీ నేను ప్రస్తుతం ఆలోచిస్తున్నది పని మనిషి లక్ష్మి గురించి ఆలోచిస్తున్నాను నేను. ఆమె చాలా ఆరోగ్యంగా ఉంది. ఆమె నాకంటే 4 ఏళ్ళు పెద్దది, కానీ ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఒక బీపీ లేదు, షుగర్ లేదు, మరి ఏమీ లేకుండా ఎంత యాక్టివ్గా చలాకీగా ఉంటుంది. అసలు నేనున్నాను ఎందుకు, ఆమె కంటే చిన్నదాన్ని, అయినా బీపీ షుగరు ఇంకా చాలా ఉన్నాయి. గంటకోసారి మందులు మింగాల్సిందే కదా. ఉప్పు తినకూడదు, కారం తినకూడదు, తీపి తినకూడదు, ఏమిటి ఇలాగా అని అనిపిస్తుంది నాకు. లక్ష్మి అయితే అసలు చాలా యాక్టివ్గా హెల్తీగా ఉంది. ఎన్ని పెట్టినా తినేస్తూ ఉంటుంది, 5 నిమిషాలు అన్నీ తినేస్తుంది. ఎన్ని రకాల స్వీట్స్ అలా పెట్టాను, అన్నీ తినేసింది. కానీ నేను తినడానికి అలాగా లేదు కదా అని చెప్పేసి, అంత అటువంటి ఆరోగ్యం నాకు భగవంతుడు ఎందుకు ఇవ్వలేదు, మరి నాకు మంచి ఆరోగ్యం నాకు ఇస్తే ఎంత బాగుండేది అంటుంది రాధిక. అవును రాధిక, ఆ లక్ష్మీ కూతురు గౌరీ కూడా ఆరోగ్యంగానే ఉంది. ఆ అమ్మాయి ఏది కనపడితే తినేస్తూ ఉంటుంది. అదే మన సతీష్ చూడు, ఎవరన్నా ఏం పెట్టినా తినడు వీడు, చాలా బ్రతిమాలు వీడిని తినిపించాల్సి వస్తుంది. కానీ ఆ గౌరీ ఏంటంటే ఏది కనపడితే అది, కనీసం అది ఎక్స్పైర్ అయిపోయినవి కూడా తినేస్తూ ఉంటుంది అంటాడు మల్లికార్జునుడు. ఇంతలో సతీష్ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. వారి సంభాషణ అంతా వింటాడు. వారి మాటలు తీరు అతనికి అర్థమవుతుంది. తన మనసులో భావాలు కూడా వాళ్ళ ముందు, తల్లిదండ్రుల ముందు కొన్ని విషయాలు చెప్తాడు. డాడీ, మాధవ్ నా స్నేహితుడు కదా, అతను వాళ్ళ నాన్న కూలి పని చేస్తుంటాడు, కానీ మాధవ్ పాటలు చాలా బాగా పాడతాడు, చాలా స్వీట్ వాయిస్ ఉంది అతనికి, అచ్చం బాలసుబ్రహ్మణ్యంలా పాడతాడు, ఇంతవరకు ఎన్నో ప్రైజులు గెలుచుకున్నాడు, అంత పేదవాడికి అంత గొప్ప గొంతు ఎలా వచ్చిందో, అంత తీయని స్వరం నాకంటే ఎంత గొప్పగా ఉంటుందో, వాడు పాటలు పాడటంలో ఎంతో ఇష్టపడుతూ పాడుతూ ఉంటాడు, వాడి పాటలంటే నాకు చాలా ఇష్టం డాడీ అంటూ వాపోతాడు సతీష్. అది మల్లికార్జునరావు మళ్ళీ నిట్టూరుస్తాడు. అంటే ఎవరెవరికో ఏవేవో గొప్పదనాలు ఉన్నాయి, సతీష్కి ఏమీ లేదు అన్న లెక్కలు బాధపడతాడు. ఎదురింటి వాళ్ళకు చక్కగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు, మనకు కూడా ఒక చక్కటి పాప ఉంటే ఎంతో బాగుండేది అంటుంది రాధిక. అయితే మళ్ళీ నిట్టూరుస్తాడు మల్లికార్జునరావు. రాధిక, మా ఆఫీస్లో క్లర్క్ ఆడపిల్లలు ఉన్నారు. కాస్తంత ఈర్ష్యతో అతను మాట్లాడతాడు. మరి కాసేపటికి మల్లికార్జునరావు తండ్రి స్నేహితుడు కాబట్టి కొంచెం వయోవృద్ధుడు, అతను వస్తాడు. 80 పైన వయస్సు అది ఉంటుంది అతనికి. అతను వస్తాడనమాట. అతని పేరు కైలాష్నాథ్. అతనిని మల్లికార్జునరావు సాదరంగా ఆహ్వానిస్తాడు, ఆతిథ్యం ఇస్తాడు. పెన్షన్కి సంబంధించిన ఏదో పని మీద పట్టణానికి వస్తాడు కైలాష్నాథ్. ఆ కుటుంబ సభ్యులతో చాలాసేపు ముచ్చటిస్తాడు. ఓకే. మల్లికార్జునరావు మాటల సందర్భంలో తన కుటుంబానికి కొరతగా ఉన్న విషయాలు కొన్ని ప్రస్తావిస్తాడు. ఇలా కొన్ని కొరతగా ఉన్నాయి మా కుటుంబంలో, కానీ మిగిలిన కుటుంబాల్లో చూస్తే ఆ కొరతలు లేవు. ఎందువలనో ఏమిటో సతీష్కి చదువు కూడా అవ్వలేదు, రాధికకేమో ఒంట్లో హెల్త్ బాగోదు, పైగా మాకు అమ్మాయిలు లేని కొరత ఒకటి బాధిస్తుంది మమ్మల్ని, మొదలైన విషయాలన్నీ కూడా చెప్తాడు మల్లికార్జునరావు. అంతా వింటాడు వృద్ధుడు, పెద్ద ఆయన. చిరునవ్వు నవ్వుతాడు అతను. తను సంపాదించిన అనుభవాల సారాంశాన్ని అతని ముందు ఉంచుతాడు. ఆ పెద్ద ఆయన ఏంటంటే తనకి పెద్దవాడు కాబట్టి ఎన్నో విషయాలు తను ఎక్స్పీరియన్స్ చేశాడు కాబట్టి వీటన్నిటికీ కారణం ఏంటో తను చెప్పగలుగుతాడు. బాబు మల్లికార్జునరావు, సృష్టిలో ఉన్న అందము, ఆనందము, ఐశ్వర్యము, ఆస్తి, అంతస్తు అంతా మనకే కావాలనుకోవడం చాలా పొరపాటు. భగవంతుడు ఏం చేస్తాడంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తూ ఉంటాడు. అన్నీ తనకే కావాలనుకుంటే అది అత్యాశ అవుతుంది. భగవంతుడు నీకు డబ్బు ఇచ్చాడు, సో అంతవరకే. రాముడికి పేదరికాన్ని ఇచ్చాడు, కానీ తెలివైన కొడుకుని ఇచ్చాడు. అక్కడ అలా బ్యాలెన్స్ అయిపోయింది. చీకటిమయమైన రాముడి జీవితంలో గోపి చిరుదివ్వలాగా వెలుగుతూ ఉన్నాడు. పని మనిషి లక్ష్మి తన జీవితంలో విలువైనవి ఏమీ లేవు, పని మనిషి పని చేసుకుంటూ ఉంటుంది. కానీ ఆమెకి మంచి ఆరోగ్యాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ఒక వ్యక్తి వంట బాగా వండగలుగుతాడు, మరొక వ్యక్తి పంట బాగా పండించగలుగుతాడు. అన్ని నైపుణ్యాలు ఒకరికే సొంతం కాదు. ఓకే, ప్రకృతి వైపు ఒకసారి చూడు. మర్రి వృక్షం మహావృక్షం, కానీ దాని కాయలు చాలా చిన్న చిన్నగా ఉంటాయి. సొరపాదు చూడు, చాలా అల్పంగా ఉంటుంది, కానీ దాని కాయలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అందమైన గులాబీకి అవరోధంగా ఉన్న ఆ ముళ్ళను చూడు. మరి ఆ చుట్టూ ముళ్ళున్నా కూడా గులాబీ ఎంత అందంగా ఉన్నా చుట్టూ ముళ్ళే ఉంటాయి. మరి కోయిల పాటలు చక్కగా పాడుతుంది, కానీ ఆ కోయిల పాడే పాటలు బాగుంటాయి, కానీ కోయిల నల్లగా ఉంటుంది. మరి ఇట్లా చూసుకుంటూ పోతే ఈ హంగులు అన్నీ కూడా ఒక్కరికే సొంతం కాదు. అదే జీవితం అంటే అలానే ఉంటుంది.